శాంభవి రావే హారతి గైకొనవే చక్కటి మంగళహారతి పాటలు. శాంభవి రావే హారతి గైకొనవే పడతులకు సౌభాగ్యములనందించే సౌభాగ్యదాయినివి నీవేనమ్మా. శాంభవీదేవి రావే హారతి గైకొనవే పడతులకు సౌభాగ్యాన్ని అందించే సౌభాగ్యదాయినివి నీవేనమ్మా. తదియనాడు పార్వతీ రూపమును తడిపిన పసుపును ముద్దగా చేసి గౌరమ్మ పేరుతో నిన్ను పిలిచాము మేమందరము. ఘనమైన మా పూజలు గైకొనరావే గౌరీదేవి. ఘనమైన మా పూజలను గైకొనరావే గౌరీదేవి. గన్నేరు మామిడి ఉత్తరేను ఎంపల్లి కొమ్మరెమ్మాని పూజలకై కోరియేరి తెచ్చినామమ్మా. పలు విధముల పూలతో పడతులు నిన్ను కొలిచేరమ్మా. గౌరమ్మ రావమ్మ హారతి గైకొనవే పడుతులకు సౌభాగ్యమందించే సౌభాగ్యదాయినివి నీవేనమ్మా. భాద్రపదమాసం తదియనాడు నోములు నోచి దండకట్టి వాయనమిచ్చి చల్లనైనా నీ దీవెనలే మాకు ఇమ్మని కోరితిమమ్మా. అంగరంగ వైభవంగా మా ఇంటనే కొలువై ఉండవమ్మా సాంబ సదాశివుని తోడా. పార్వతీదేవి రావే హారతిని గైకొనవే. నిండుగా పసుపు కుంకములను సౌభాగ్యాన్ని ముత్తైదుతనము నిండుగా అందించే చల్లని తల్లివి నీవేనమ్మా గౌరమ్మ. పార్వతీ రావే హారతి గైకొనవే పడతులకు సౌభాగ్యములనందించే సౌభాగ్యదాయినివి నీవేనమ్మా. మగువల మనసును తెలిసిన మాతృమూర్తివమ్మా. మాంగళ్యానికి ప్రతిరూపము నీవేనమ్మా. మంగళ గౌరీ రావమ్మా. అందుకోవే మా పూజలందుకోవే నిండుగా మా ఇంట కొలువై ఉండవే. శ్రీ పార్వతీదేవి రావమ్మ మా ఇంట కొలువై ఉండవే. చల్లని తల్లి నీవమ్మా.
గౌరమ్మ రావమ్మ మా ఇంటికి, రావమ్మ గౌరమ్మ మా ఇంటికి, ఘనముగా నిన్ను పూజించుకొందునమ్మా రావమ్మ గౌరమ్మ.